అందరికీ నమస్కారము. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసేవారు మరియు ఆ రోజు ఉపవాసం ఉండేవారు కొన్ని కొన్ని నియమాలు పాటించడం ద్వారా ఇంకా అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. అవి ఏంటో ఈ వీడియో ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీలు శనివారం రోజు సూర్యుడు ఉదయించక ముందు నిద్ర లేవాలి. ఇల్లు అంతా శుభ్రం చేసుకుని తలంటు స్నానం చేయాలి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి పటాన్ని తీసుకొని శుభ్రంగా తడి క్లాత్తో తుడుచుకోవాలి. వెంకటేశ్వర స్వామి పటాన్ని పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజలో తులసి దళాలు, ముద్ద కర్పూరం మరియు చందనం ఈ మూడు తప్పకుండా ఉండేలా చూసుకోవాలి. అలాగే తులసి దళాలను ఒక మాలగా చేసి వెంకటేశ్వర స్వామి పటానికి వేసుకొని పూజ చేస్తే స్వామి మనల్ని శీఘ్రంగా అనుగ్రహిస్తాడు. ఆ స్వామికి తులసి మాల అంటే చాలా చాలా ఇష్టం. అలాగే ఆ రోజు పూజ చేసుకునేవారు కొన్ని కొన్ని నియమాలు పాటించడం చాలా మంచిది. అందులో మొదటిది, కొంచెం బియ్యం పిండి తీసుకుని దానిలో కొన్ని పాలు పోసుకొని ముద్దలా కలుపుకొని ఒక ప్రమిదలాగా చేసుకోవాలి. అందులో 7 వత్తులు వేసి నువ్వుల నూనె పోసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపం పెట్టాలి. పూజ చేసే సమయంలో నీలం రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. గోవిందాయ నమః అంటూ 108 సార్లు స్వామికి అర్చన చేయాలి. అలా అర్చన చేసే సమయంలో తులసి దళాలను ఉపయోగించాలి. అలాగే ఒక 5 శనివారాలు స్వామి పటం ముందు కూర్చొని ఒక బిర్యానీ ఆకును తీసుకొని దానిపైన కోరికను రాసి స్వామి ముందు కాల్చండి. కాల్చిన తర్వాత వచ్చే బూడిదను తీసుకొని మన ఇంటి ముందు తులసి చెట్టులో వేసుకోవాలి. ఇలా 5 వారాలు క్రమం తప్పకుండా చేయడం వలన మీరు ఆ ఆకుపైన రాసిన కోరిక అనేది తప్పకుండా ఆ వెంకటేశ్వర స్వామి దయ వలన తీరుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. అలాగే ఒక గాజు గిన్నెలో నీరు పోసి అందులో కర్పూరం వేసి స్వామి పటం ముందు ఉంచాలి. ఈ నీటిని ప్రతి వారం మారుస్తూ ఉండాలి. ఇలాంటి పరిహారం వలన ఇంట్లో ఉండే దురదృష్టమంతా తొలగిపోయి మన ఇల్లు ఎల్లప్పుడూ అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉంటుంది. అలాగే శనివారం రోజు మరికొన్ని నియమాలు పాటించాలి. ఆ రోజు ఉప్పు కొనకూడదు. నువ్వుల నూనె కూడా కొనడం మంచిది కాదు. అలాగే కొత్త బట్టలు కూడా శనివారం అస్సలు కొనుగోలు చేయకూడదు. ఇంటికి సంబంధించిన ఏమైనా కొత్త వస్తువులు శనివారం రోజు కొనడం తగ్గించుకోవాలి. ఒక రాగి చెంబు తీసుకొని పూజా గదిలో ఒక మూలన పెట్టుకొని అందులో నీటిని తీసుకోవాలి. పూజ చేస్తున్న సమయంలో అందులోనికి అంతా శక్తి ఇమిడిపోతుంది. పూజ అనంతరం ఆ నీటిని తీర్థంగా తీసుకోవాలి. నీటిని తీర్థంగా తీసుకుంటే ఇంట్లో అనారోగ్యాలు అన్నీ తొలగిపోయి ఇంట్లోని వారంతా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఆ స్వామికి చందనం అంటే కూడా చాలా చాలా ఇష్టం. పూజా సమయంలో గులాబీ పువ్వులు కానీ చామంతి పువ్వులు కానీ ఆ చందనంకి అద్ది పెట్టి ఆ స్వామిని ఆరాధించాలి. అప్పుడు వెంకటేశ్వర స్వామి చాలా సంతోషపడతారు. ఉపవాసం చేసేవారు రాత్రిపూట తప్పకుండా అల్పాహారం తీసుకోవాలి. ఏమి తినకుండా పడుకోకూడదు. ఈ విధంగా 5 కానీ 7 కానీ శనివారాలు నిష్టగా స్వామికి పూజ చేస్తే మన కష్టాలు అన్నీ తొలగిపోయి స్వామి దయ వలన చాలా సంతోషంగా జీవించవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.